నమస్తే అందరికీ, welcome to Aakasham news. Revanth Reddy సర్కార్ రోజు రోజుకి ఏదో ఒక హాట్ టాపిక్ గా నిలుస్తున్నారు. ఎందుకు, ఏవేం? ఇప్పుడు రీసెంట్ గా చూడండి, రేవంత్ కు దెబ్బ మీద దెబ్బ, సీఎం సీటుకు ముప్పు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం సీటుకు ముప్పు తగిలింది. ఈయన సీఎం గా దిగిపోయే ఛాన్స్ కూడా ఉందని చాలా వర్గాల్లో మనకి సోషల్ మీడియాలోనూ అలానే బయట నుంచి చాలా వార్తలు వస్తున్నాయి. అసలు ఎందుకు వచ్చింది, ఏంటి, క్లియర్ గా చూడండి. ఒక వీడియో చూపిస్తా మీకు, ఒక వీడియో చూపిస్తా. కేటీఆర్ ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు ఈ కాంగ్రెస్ వాళ్ళ మించి. చూడండి, రీసెంట్ గా ఇక్కడ రీసెంట్ గా ఒక వీడియో చేశాడు ఆయన. ఇదిగోండి చూడండి. అది చాలా మంది ఏంటి ఏంటి అని అడుగుతున్నారు, కానీ క్లియర్ కట్గా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. స్కిప్ చేయకండి ఈ వీడియోని. ఇక్కడ నిజం ఎవరిది, వాస్తవం ఎవరిది, ఆరోపణ ఎవరిది, ఈ క్లియర్ గా ఇప్పుడు మీరు ఇందులో మీరు అందరు చెప్పాలి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో
డబ్బులు గవర్నమెంట్ అకౌంట్లో నుంచి అక్రమంగా ఏ కారణం లేకుండా కర్ణాటకలో
చూడండి. కేటీఆర్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు చూడండి,
జరిగిన వాల్మీకి స్కామ్ కర్ణాటక కాంగ్రెస్ కే కాదు, తెలంగాణ కాంగ్రెస్ కూడా ముచ్చెమటలు పట్టిస్తుంది. కింద మీద పడి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారు మీడియాని మేనేజ్ చేస్తూ విషయాలు బయటికి రాకుండా ఆపుతా ఉన్నారు.
ముఖ్యమంత్రులు పట్టిస్తుందని చెప్పారు.
కానీ ఆ మబ్బులు కూడా తప్పకుండా నాలుగైదు రోజుల్లో విడిపోతాయని నేను అనుకుంటాను. గవర్నమెంట్
ఇప్పుడు కేటీఆర్ చెప్తున్నాడు ఏమని, ఇక్కడ పక్కా ఏదైతే స్కామ్ జరిగిందో కర్ణాటకలో ఎస్టీ నిధులు దుర్వినియోగం చేశారు. సో ఇది తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది ముడిపడి ఉంది. సో అది కానీ తీగ పట్టుకుంటే డొంక కదిలినట్టు, ఒకవేళ అది కానీ నిజం జరిగితే ఇక్కడ సీటు చిరిగే ఛాన్స్ ఉందని కేటీఆర్ చెప్పుకుని వస్తున్నారు.
డబ్బులు గవర్నమెంట్ అకౌంట్లో నుంచి అక్రమంగా ఏ కారణం లేకుండా సరిగ్గా పార్లమెంట్ ఎలక్షన్ కు ముందు నూట ఎనభై కోట్ల రూపాయలు దారి మళ్ళింది. కర్ణాటక ముఖ్యమంత్రి స్వయంగా సిద్ధరామయ్య గారు అసెంబ్లీలో ఈ వాల్మీకి స్కామ్ లో భారీ ఎత్తున డబ్బులు దారి మళ్ళినాయని ఆయనే ఒప్పుకున్నారు.
నూట ఎనభై కోట్లు దారి మళ్ళీ మనకి ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది కోట్లు స్కామ్ అయిందని చెప్పారు.
అందులో హైదరాబాద్ లోని తొమ్మిది బ్యాంక్ అకౌంట్లకి నలభై ఐదు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు. దీని మీద ఎంక్వైరీ మొదలు కాగానే ఏమైందో ఏమో తెలియదు కానీ వాల్మీకి కార్పొరేషన్ అకౌంట్ సూపరింటెండెంట్ ఆఖరికి ఆత్మహత్య చేసుకున్నాడు.
ఇప్పుడు వాల్మీకి ఆ అకౌంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఆ సూపరింటెండెంట్ ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు? ఇది చాలా అర్థం ఉంది మనకి.
ఇవాళ ఆయన కుటుంబం రోడ్డున పడే పరిస్థితి. బ్యాంక్ అధికారులతో సహా పదకొండు మందిని ఈడీ అరెస్ట్ చేసింది. కర్ణాటక నుండి మన తెలంగాణకు అక్రమంగా ఈ డబ్బు ఏ అకౌంట్లలో వచ్చింది, ఆ అకౌంట్లు
కర్ణాటక నుంచి తెలంగాణకి అక్రమంగా కొంచెం సొమ్ము వచ్చింది, నలభై ఆరు కోట్ల వరకు అంటున్నారు. ఆ సొమ్ము ఎవరిది, ఎందుకు వచ్చింది, ఎవరు చేశారు, దాని విధి విధానాలు ఏంటి, ఎందుకు చేయవలసి వచ్చింది, రాజకీయ కక్ష ఏమైనా ఉందా లేదా నిజంగా కావాలని చేశారా? చాలా ప్రశ్నలు నెలకొంటున్నాయని కేటీఆర్ చెప్పుకుని వచ్చారు.
ఎవరివి? ఈ తీగ లాగితే తెలంగాణ కాంగ్రెస్ డొంక మొత్తం కదులుతా ఉన్నది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తన ఖర్చులకు ఈ డబ్బులే వాడినట్టుగా అనిపిస్తా ఉంది.
నాలుగున్నర
మొన్న లోక్సభ ఎన్నికలు జరిగాయి. సో కర్ణాటక నుంచి ఏవైతే డబ్బులు వచ్చాయో ఆ డబ్బుల్ని ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వాడిందని కేటీఆర్ చెప్పుకుని వస్తున్నారు.
కోట్ల రూపాయలు నేరుగా వి సిక్స్ బిజినెస్ అనే కంపెనీకి ట్రాన్స్ఫర్ అయినట్టుగా ఆధారాలు ఉన్నాయి.
ఇదిగోండి, ఇప్పుడు ఈ వి సిక్స్ బిజినెస్ సొల్యూషన్స్ అసలు ఎవరిది ఇది? ఇందులోకి సుమారు చూడండి అకౌంట్ నెంబర్లోకి ఎంత నాలుగు కోట్ల యాభై లక్షల డబ్బు క్రెడిట్ అయింది. ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? దీనికి స్కామ్ చెప్పాలి. ఇది ఈ స్కామ్ డీటెయిల్స్ చెప్పమంటున్నారు.
ఈ V six business company owner ఎవరు? ఎస్ఐటి, సిఐడి, ఈడీ ఈ దాడులన్నీ జరిగిన తర్వాత కూడా మన తెలుగు మీడియాలో ఈ వార్తలు రాకుండా అడ్డుకుంటున్నది ఎవరు?
మీడియా ఛానల్స్ కూడా కొన్ని న్యూట్రల్ గా ఉండట్లేదు, కొన్ని కొన్ని వత్తాసు పలుకుతున్నాయి కొన్ని ఛానల్స్. కానీ ఈ వార్త చూడండి ఇప్పటి వరకు బయటకు కూడా రాలేదు, ఏ మీడియా కూడా చూపించలేదు. ఫస్ట్ టైం AAKASHAM TV మన ఛానల్ చూపిస్తున్నాం. అసలు ఈ వి సిక్స్ సొల్యూషన్స్ ఈ వి సిక్స్ సొల్యూషన్స్ ఎవరిది, దీని అధినేత ఎవరు, ఆ డబ్బులు ఎందుకు వచ్చాయి, ఏ ఎంక్వైరీ చేశారు, డీటెయిల్స్ తో సహా మొత్తం చెప్తాం మీకు.
పార్లమెంట్ ఎన్నికల సమయంలో కొన్ని బంగారం షాపులు, బార్ల నుండి భారీ మొత్తంలో డబ్బులు తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. వారికి కాంగ్రెస్ పార్టీకి ఉన్న అనుబంధం ఏంది? ఇవన్నీ కూడా బయటికి రావాలి. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను గనక పొరపాటున తొలగిస్తే పక్కన ఉన్న తెలంగాణ సర్కారు కూడా కూలుతుంది అని ఈ మధ్యనే కర్ణాటక మంత్రి సతీష్ జార్కిహోళి అంటున్నారు.
ఇప్పుడు కర్ణాటక మంత్రి సతీష్ జార్కిహోళి ఆయన కూడా చెప్పాడు, ఒకవేళ కర్ణాటకలో ఏమైనా బయటకు లాగితే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోయే ఛాన్స్ ఉందని క్లియర్ గా చెప్పారు. అసలు ఆయన మాట ఎందుకు అనవలసి వచ్చింది, ఏం జరిగింది? నిజంగా కాంగ్రెస్ వాళ్ళు తప్పు చెబితే ప్రూవ్ చేసుకోవాలి కదా.
మరి కర్ణాటక కాంగ్రెస్ తో తెలంగాణ కాంగ్రెస్ కు అంతలాగా పెనవేసుకున్న ఈ అనుబంధం ఈ వాల్మీకి స్కామేనా? ఈ వాల్మీకి స్కామ్ లో భారీ మొత్తంలో వాటా తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు కూడా చేరిందని ఆధారాలు దొరికినా ఈడీ ఎందుకు మౌనంగా ఉంటుంది?
ఇక్కడికి వచ్చి అన్నాడు
అసలు తెలంగాణ కాంగ్రెస్ నాయకుల మీద దర్యాప్తు జరగకుండా రక్షిస్తున్నది ఎవరు? పార్లమెంట్ లో గాయ గాయ చేసుడు తప్ప బయట మాత్రం ఏమి తమ సొంత పార్టీ అవినీతి మీద నోరు విప్పని రాహుల్ గాంధీ ఖచ్చితంగా నోరు విప్పాలి. ఈ వాల్మీకి కార్పొరేషన్ గుట్టు విప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
మొత్తం కేటీఆర్ చూసారు కదా, కేటీఆర్ కూడా డిమాండ్ చేశాడు ఏమని, అసలు వాల్మీకి కార్పొరేషన్ స్కామ్ ఏంటి, ఎందుకు తీయవలసి వచ్చింది, ఎందుకు చేశారు, ఇది తెలంగాణలో ఉన్న నాయకులకి ఇక్కడ ఇక్కడ ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళకు ఉన్నారో వాళ్ళకి సంబంధం ఏంటి, ఒకవేళ కనుక అది ప్రూవ్ అయ్యి నిజం అవుతే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి ముప్పు తప్పదా అని చాలా మంది ఆరోపిస్తున్నారు. చాలా మంది ఆరోపిస్తున్నారు. ఎంతవరకు ఏంటా అని చూస్తున్నారు. కానీ ఒకటి చెప్తున్నాను, మీరు జనాలు మిమ్మల్ని విశ్వసించి నమ్మి ఓటేసి మార్పు కోరుకున్నారు కాబట్టి మిమ్మల్ని గెలిపించారు. కానీ దీన్ని మీరు ఆసరాగా తీసుకుని కనుక మీరు నిధుల దుర్వినియోగానికి పాల్పడితే మాత్రం దొరను తన్నిన వాళ్ళు దొంగను తన దొంగను తరమడం పెద్ద కష్టం అయితే ఏం కాదు. దీనికి సమాధానం చెప్పి తీరాలి కాంగ్రెస్ వాళ్ళు. అసలు మీరు ఎందుకు అలసత్వం వహిస్తున్నారు, దీన్ని నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారు, దీని బాధ్యులు ఎవరు, ఎందుకు చేశారు, క్లియర్ గా తెలపాలి. తేడా అవుతే మీ సీఎం సీటుకే ముప్పు కాదు కదా, ప్రభుత్వం కూలిపోయే ఛాన్స్ ఉందని నేను కాదు కర్ణాటక ప్రజలతో పాటు నెక్స్ట్ కేటీఆర్ కూడా చెప్పుకుని వస్తున్నారు. సో దీని మీద కాంగ్రెస్ వాళ్ళు స్పందించాలి, తెలపాలి, ఏం జరిగింది ఏంటో వాస్తవాలని జనానికి కూడా క్లియర్ గా చెప్పాలి. ఇప్పుడు ఇవన్నీ ఈ టాపిక్ ని డైవర్ట్ చేయడానికి హైడ్రా తీసుకొచ్చారని చాలా మంది చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమేంటది? ఇప్పుడు వి సిక్స్ వచ్చింది, ఇది వి సిక్స్ వివేక్ వెంకట స్వామిదా లేకపోతే ఇంకో వి సిక్స్ సొల్యూషన్స్ ఏంటో తెలపాల్సిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పెద్దలారా ఎవరైతే వీడియో చూస్తున్నారో, ఏవైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, దీని మీద మీరు కూడా డిమాండ్ చేయండి, అసలు వాస్తవాలు కూడా తెలపండి. వీటి మీద కాంగ్రెస్ పెద్దలు సమాధానం చెప్పి తీరాలి. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.